Learn more easy, learn more easy.
Ramapuram అనే గ్రామంలో సీతయ్య, లక్ష్మి అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. సీతయ్య ప్రతిరోజు తన పొలానికి వెళ్ళి వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉండేవాడు. తన పొలంలో ఒక్కడే ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా ఇంటి వద్దే ఉండే తన భార్యకి ఆహారం అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే రోజుకి 24 గంటలు అయితే 15 గంటలు ఆహారం తినడానికే కేటాయించుకునేది. ఈరోజు ఆలు కుర్మా ఇంకా చికెన్ ఫ్రై చేసుకుని తిందాం, భలేగా ఉంటుంది. చాలా రోజులైంది తిని. ఈరోజు ఇవి చేసుకుని ఒక పట్టు పట్టాల్సిందే అంటూ ఇప్పుడు కూడా తిండి గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉండేది. అనుకున్నదే తడవుగా అన్ని రకాల వంటలు చేసుకుని హాయిగా తింటూ ఉండేది. తన పనులన్నీ సాయంత్రం అయ్యేసరికి ముగించుకుని ఇంటికి వచ్చేవాడు సీతయ్య. ఏవండి, నాకు సమోసాలు తీసుకురండి రేపు వచ్చేటప్పుడు, తిని చాలా రోజులైంది. సరేనే, తీసుకువస్తానులే. ఎప్పుడు తిండి గురించే కాదు, నీ ఆరోగ్యం గురించి కూడా ఆలోచిస్తూ ఉండు, సరేనా? లక్ష్మి చేసే పనులకి సీతయ్యకి తన భార్య ఆరోగ్యం ఏమవుతుందో అని భయం వేస్తూ ఉండేది. ఇలా కొన్ని రోజులకి సీతయ్య భయపడినట్టే లక్ష్మి ఆరోగ్యం పూర్తిగా నశించింది. లక్ష్మి, నువ్వేమీ భయపడకు, నీకు ఏమీ కాదులే, అంతా మంచే జరుగుతుంది. కాస్త తిండి తగ్గించి జాగ్రత్తగా ఉండు అంటూ సీతయ్య తన భార్యకి సర్ది చెప్పేవాడు. ఇలా సీతయ్య ఎన్ని చెప్పినా లక్ష్మి అస్సలు పట్టించుకునేదే కాదు. ఒకరోజు రాత్రి సీతయ్య, లక్ష్మి ఇద్దరూ నిద్రపోతున్నారు.
రాత్రి లక్ష్మి నిద్ర లేచి ఇలా అనుకుంది, అబ్బా చాలా ఆకలిగా ఉంది, ఏదో ఒకటి తినకపోతే ఎప్పుడో చచ్చిపోయా నేను ఇప్పుడే చచ్చిపోయేలా ఉన్నాను, తొందరగా వెళ్ళి ఏదో ఒకటి తినాలి అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళి ఆహారాన్ని తనకి నచ్చినట్టు కడుపు నిండా తినేసింది. అప్పటికే అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్న లక్ష్మి అతిగా తినడం వల్ల ఉదయం అయ్యేసరికి చనిపోయింది. పాపం సీతయ్య అలాంటి పరిస్థితుల్లో తన భార్యను చూస్తూ ఎంతగానో బాధపడ్డాడు. లక్ష్మి. ఇలా తిండి పిచ్చితో చనిపోయిన లక్ష్మి దెయ్యంగా మారింది. ఈ తిండి పిచ్చి దెయ్యం ఇంకా ఏమేం చేస్తుందో తర్వాత భాగంలో చూడండి. అతిగా తినడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు తెచ్చుకుని చనిపోయిన లక్ష్మి దెయ్యంగా మారిన విషయం మనందరికీ తెలిసిందే. దెయ్యంగా మారిన లక్ష్మి తన భర్త సీతయ్య వద్దకు వెళ్ళింది. ఆ సమయంలో సీతయ్య నిద్రపోతూ ఉన్నాడు. అప్పుడు ఆ దెయ్యం తన భర్త పక్కనే కూర్చుని ఇలా అంది,
ఏవండి ఏవండి, నేను మీ లక్ష్మిని అండి, ఒక్కసారి నన్ను చూడండి
అంటూ అంది. నిద్రలోంచి ఆ మాటలు విన్న సీతయ్య ఉలిక్కిపడి లేచాడు. ఎదురుగా కూర్చున్న దెయ్యాన్ని చూసి ఇలా అరిచాడు,
అమ్మో deyyam, బాబోయ్ deyyam, నన్ను రక్షించండి అంటూ
భయంతో వణికిపోయాడు. అప్పుడు ఆ దెయ్యం ఇలా అంది,
ఏవండి ఏవండి, భయపడకండి, నేను మిమ్మల్ని ఏమీ చేయనండి, నేను మీ లక్ష్మిని, ఒక్కసారి నన్ను చూడండి
అంటూ ఆ దెయ్యం సీతయ్యతో చెప్పింది.
ఏంటి, నువ్వు నా భార్య లక్ష్మివా
అంటూ ఏడవడం మొదలుపెట్టాడు.
అవునండి, నేను మీ లక్ష్మిని. చనిపోయిన తరువాత ఇలా దెయ్యంగా మారిపోయానండి
అంటూ ఆ దెయ్యం కూడా ఏడవసాగింది.
ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం? బ్రతికి ఉండగా అడ్డమైనవన్నీ అతిగా తిని చావు వరకు తెచ్చుకున్నావు. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
అప్పుడు ఆ దెయ్యం,
జరిగిందేదో జరిగిపోయింది, అదంతా నా కర్మ అండి. ఇప్పుడైతే నాకు చాలా ఆకలి వేస్తుందండి, ఏదైనా ఉంటే పెట్టండి
అని సీతయ్యని అడిగింది.
చచ్చిన తరువాత కూడా నీ బుద్ధి మారలేదా? సర్లే ఉండు
అంటూ వంటింట్లో ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని తీసుకువచ్చి పెట్టాడు. అప్పుడు ఆ deyyam మొత్తం ఆహారాన్ని తినేసింది.
సరే, నేను పడుకుంటున్నాను. రేపు ఉదయం పంట పొలంలో నాకు చాలా పని ఉంది
అని సీతయ్య పడుకున్నాడు. మరికొంతసేపటికే ఆ దెయ్యానికి మళ్ళీ ఆకలి వేస్తుంది. నిద్రలో ఉన్న సీతయ్యని లేపి,
ఏవండి, నాకు ఇంకా ఆకలి వేస్తుంది, ఏమైనా ఉంటే పెట్టండి
అంటూ సీతయ్యని అడిగింది. అప్పుడు సీతయ్య ఉన్న ఫలంగా లేచి,
నువ్వు ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళిపో. నువ్వు బ్రతికున్నన్నాళ్ళు నా జీవితం మొత్తం నిన్ను పోషించడానికే అయిపోయింది. ఇప్పుడు నువ్వు దెయ్యానివి. నీ ఆకలి తీర్చడం నా వల్ల కాదు. ఒకవేళ నీ ఆకలి తీరకపోతే నన్ను చంపుకు తిన్నా తింటావు. ఇక్కడ నుంచి వెళ్ళిపో
అని అన్నాడు. అప్పుడు ఆ దెయ్యానికి కోపం వచ్చి సీతయ్య ఇంట్లోంచి బయటికి వచ్చేసింది. ఒక చెట్టు కింద కూర్చుని తనలో తానే ఇలా మాట్లాడుకుంటుంది.
ఏయ్ లక్ష్మి, నువ్వు ఇప్పుడు మనిషివి కాదు, దెయ్యానివి. నీకు కావలసింది, నీకు నచ్చింది ఎక్కడికైనా వెళ్ళి తినచ్చు. ఎవరూ నిన్ను ఆపరు, నిన్ను చూసి భయపడతారు. కాబట్టి నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. రోజుకో ఇంట్లో నీ ఆకలి తీర్చుకో.
అంటూ తనలో తానే మాట్లాడుకుంటుంది. మరి ఆ deyyam ఎలా ఎవరికీ కనిపించకుండా వెళ్ళి తన ఆకలి తీర్చుకుంటుందో తరువాత భాగంలో చూడండి. tindi pichi deyyam part-3. అందరి ఇళ్లలోకి దూరి ఇంట్లో వారి కళ్ళు గప్పి తన ఆకలి తీర్చుకుందామని తిండి పిచ్చి దెయ్యం పథకం పన్నిన విషయం మనందరికీ తెలిసిందే. తర్వాత ఏం జరుగుతుందో చూడండి. చెట్టు కింద కూర్చుని deyyam ఇలా ఆలోచిస్తుంది
ఇంట్లో వాళ్ళ కళ్ళు కప్పి ఎలా ఆహారం తినాలబ్బా? ఒక ఐడియా. అందరూ నిద్రపోయాక వెళ్ళి ఆహారం తిందాం
అని అనుకుంది. కొద్దిసేపటికే అందరూ నిద్రపోతారు.
అమ్మయ్యా, అందరూ నిద్రపోయారు. ఇప్పుడు వెళ్ళి నా ఆకలి తీర్చుకోవచ్చు. ఏంటో అందరూ దెయ్యాన్ని చూసి భయపడితే నేనేమో దెయ్యాన్ని అయి ఉండి మనుషులకి భయపడుతున్నాను. ఏంటో ఈ విచిత్రం.
అని అనుకుంది. దగ్గరలో ఉన్న ఒక ఇంటికి వెళ్ళింది. ఆ ఇంట్లో అందరూ పడుకున్నారు. తిండి పిచ్చి దెయ్యం నేరుగా వంటగదిలోకి వెళ్ళింది. దానికి కొంచెం అన్నం, కూరలు కనిపించాయి.
వీళ్ళు నాకన్నా తిండిబోతుల్లా ఉన్నారే, కొంచెం అన్నం కూర మాత్రమే ఉంచారు
అని అనుకుంటూ ఉన్న ఆహారం మొత్తం తినేసింది. ఆ కొంచెం ఆహారం దానికి ఏమాత్రం ఆకలి తీరలేదు.
అయ్యో, నా ఆకలి అసలు తీరనే లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆ పక్కనే ఉన్న వేరే ఇంటికి వెళ్ళి తిందాం
అని అనుకుంటూ పక్కనే ఉన్న ఇంటికి వెళ్ళింది. వాళ్ళ వంటగదిలో కూడా కొంచెం మాత్రమే దొరికింది. అక్కడ ఆహారాన్ని తిన్నా కూడా దానికి అస్సలు ఆకలి తీరలేదు. అప్పుడు ఆ deyyam ఇలా అనుకుంది,
ఈ మనుషులు మరీ పిసినారి వారిలా ఉన్నారే, కొంచెం కొంచెం ఆహారాన్ని మాత్రమే ఉంచుతున్నారు. ఇది నాకు ఏమాత్రం సరిపోవడం లేదే. ఇలా అయితే లాభం లేదు. రేపటి నుంచి వీరికన్నా ముందుగా నేనే ఆహారాన్ని తినాలి
అనుకుంది. అదే ఊరిలో గోపాల్ మరియు రాధమ్మ వారి ఇద్దరి పిల్లలతో ఒక ఇంట్లో నివాసం ఉంటున్నారు. రాధమ్మ చాలా బాగా వంటలు చేసేది. రాధమ్మ చేసిన వంటలు వాసన తిండి పిచ్చి దెయ్యం ముక్కులో పడింది. అంతే, ఇంకేముంది, దెయ్యానికి ఆకలి వేసింది. ఆ వాసన వస్తున్న దారి వెంటే వెళ్ళింది. దానికి రాధమ్మ చేసిన వంటలు కనిపించాయి. ఆ వంటలు చూడగానే దానికి నోట్లో నీళ్లూరాయి. అంతే, ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఆహారాన్ని తినడం మొదలుపెట్టింది.
ఆహా, ఈ ఆహారం ఎంతో రుచిగా ఉంది
అని అనుకుంటూ మొత్తం ఆహారాన్ని తినేసింది.
అయ్యో, నేను మొత్తం ఆహారాన్ని తినేశాను. ఇప్పుడు ఏం జరుగుతుందో
అనుకుంటూ ఒక మూల ఎవరికీ కనిపించకుండా కూర్చుని చూస్తుంది. ఇంట్లో వాళ్ళు అందరూ వారి పనులన్నీ ముగించుకుని లోపలికి వచ్చారు. అప్పుడు గోపాల్,
ఏమోయ్, నాకు అన్నం పెట్టు, చాలా ఆకలిగా ఉంది.
సరే సరే కూర్చోండి, నేను వెళ్ళి భోజనం తీసుకువస్తాను అని వంటగదిలోకి వెళ్ళింది. ఆహారం గిన్నెలన్నీ ఖాళీగా ఉండడం చూసి, అరే ఇదేంటి, నేను వంట చేసే కదా బయటికి వెళ్ళాను, మరి గిన్నెలన్నీ ఖాళీగా ఉన్నాయేంటి అనుకుంటూ బయటికి వచ్చి జరిగిందంతా తన భర్త పిల్లలతో చెప్పింది.
ఏంటి, నువ్వు చేసిన ఆహారం కనిపించడం లేదా? ఈ మధ్య నీకు మతిమరుపు బాగా ఎక్కువైంది. అసలు వంట చేయకుండానే ఆహారం మాయమైంది అని చెప్తావా
అంటూ గోపాల్ కోప్పడ్డాడు. అరే అది కాదండి, నేను చెప్పింది నమ్మండి, నేను వంట చేశానండి.
సరే సర్లే, నువ్వు చెప్పిన మాటలు నమ్మేశాంలే గాని మళ్ళీ వెళ్ళి వంట చెయ్యి, బాగా ఆకలి వేస్తుంది.
అందరూ అలా అనడంతో రాధమ్మ వెళ్ళి మళ్ళీ వంట చేసింది. అందరూ భోజనం చేసి పడుకున్నారు. ఇదంతా దొంగచాటుగా చూస్తున్న deyyam తనలో తాను చాలా నవ్వుకుంది. మరి తరువాత తన ఆకలి ఎలా తీర్చుకుంటుందో, ఇంకా ఎంతమంది ఇళ్లలో గొడవలు తెస్తుందో తరువాత భాగంలో చూడండి. తిండి పిచ్చి దెయ్యం part-4. గోపాల్ ఇంట్లో వాళ్ళని మోసం చేసి మొత్తం ఆహారం తినేసి ఏమీ ఎరగని నంగనాచిలా ఉన్న తిండి పిచ్చి దెయ్యం గురించి మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు ఏం జరగబోతుందో చూడండి. మరుసటి రోజు కూడా deyyam వాళ్ళకన్నా ముందే ఆహారం తినేసింది. అందరూ భోజనానికి కూర్చున్నారు. రాధమ్మ వంటింట్లోకి వెళ్ళి చూసేసరికి ఖాళీ గిన్నెలు కనిపించాయి. అరే ఇదేంటి, ఈరోజు కూడా ఆహారం మాయమైపోయింది అనుకుంటూ తన భర్తతో ఇలా అంది, ఏవండి, ఈరోజు కూడా ఆహారం మాయమైపోయింది అని చెప్పింది.
ఏంటి, ఈరోజు కూడా ఆహారం మాయమైపోయిందా? అసలు నువ్వు చేసావా లేదా?
అయ్యో, నేను ఆహారం చేశానండి, కానీ కనిపించడం లేదు, నన్ను నమ్మండి.
సరేలే, ఏ కుక్కో పిల్లో తినేసి ఉంటుందిలే, నువ్వు వెళ్ళి మళ్ళీ చెయ్యి, కానీ దగ్గరే ఉండి తీసుకురా.
సరే అండి అంటూ వెళ్ళి ఆహారం చేసి దగ్గరే ఉండి తీసుకువచ్చింది. అందరూ ఆహారానికి కూర్చున్నారు. అందరూ భోజనం చేసి పడుకున్నారు. కానీ గోపాల్ మాత్రం ఏదో ఆలోచిస్తూ కూర్చున్నాడు.
నా భార్య మరీ అంత మతిమరుపుదేం కాదులే, మొత్తం మీద ఏదో జరుగుతుంది, అది ఏంటో తెలుసుకోవాలి
అని అనుకున్నాడు. మరునాడు సూర్యోదయం అయ్యింది. తన భార్య వంటగదిలో వంట చేస్తుంది. భార్య దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు.
ఓసేయ్, వంట నేను చేస్తాను కానీ నువ్వు వెళ్ళి బయట ఉన్న బట్టలు ఉతుకు.
ఏమైందండి, ఈరోజు వంట మీరు చేస్తానంటున్నారు? నేను వంట సరిగ్గా చేయడం లేదా?
అదేం లేదే, రోజు నువ్వే కష్టపడుతున్నావు కదా, ఈరోజు నేను వంట చేద్దామని అనుకుంటున్నాను.
సరే అండి అంటూ బయటకు వెళ్ళిపోయింది. గోపాల్ వంట చేయడం మొదలుపెట్టాడు. ఇవన్నీ ఓ మూల దాక్కుని చూస్తుంది deyyam
ఏంటి, ఈరోజు వంట ఈయన చేస్తున్నాడా? పోనీలే, వంట ఎవరు చేస్తే ఏంటి, తినేది నేనేగా. సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అన్నట్టు వాళ్ళు కష్టపడి చేసే వంటలు నేను ఆనందిస్తూ తింటున్నాను. దేనికైనా అదృష్టం ఉండాలి.
అంటూ నవ్వుకుంది. గోపాల్ చేసిన వంటల వాసన గుమగుమలాడుతుంది. తిండి పిచ్చి దెయ్యానికి ఆకలి మొదలైంది. గోపాల్ ఎప్పుడెప్పుడు బయటికి వెళతాడా, ఎప్పుడు కడుపు నిండా తిందామా అని ఎదురు చూస్తుంది. వంట పూర్తయింది. గోపాల్ అన్ని వంటలు అక్కడే ఉంచి బయటికి వచ్చేశాడు. అప్పుడు ఆ వంటలు ఎలా మాయమవుతాయా అని బయట కిటికీలోంచి వంటగదిలోకి చూస్తున్నాడు. గోపాల్ని గమనించని deyyam చేసిన వంటల చుట్టూరు పెట్టుకుని ఆస్వాదిస్తూ తింటుంది. ఇదంతా కిటికీలోంచి చూసిన గోపాల్కి గుండె ఆగినంత పని అయింది. గోపాల్కి ఎంతో భయం వేసినా కిక్కిరిమనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జరిగిన విషయం అంతా తన భార్యతో చెప్పాడు. అయ్యో deyyam, అమ్మో deyyam, మమ్మల్ని కాపాడండి అంటూ అరవసాగింది.
ఒసేయ్ ఒసేయ్, అలా అరవకే, ఆ దెయ్యానికి వినిపిస్తుంది. మనం ఎలా అయినా దానికి గుణపాఠం చెప్పాలి.
ఏవండి, మనం మనుషులమండి, అది దెయ్యం. మనం ఎలా దానికి బుద్ధి చెప్తామండి? ఏదైనా తేడా జరిగితే దాని ఆకలికి మన ఇద్దరిని బలి తీసుకుంటుందండి.
నువ్వేం కంగారు పడకే, ఆ దెయ్యం తెలివైనదేం కాదు, అది తిండి పిచ్చి దెయ్యం మాత్రమే. దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు కదా, నువ్వేం కంగారు పడకు.
ఈ మాయదారి దెయ్యానికి నా ఇల్లే దొరికిందా? దీనికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని ఇద్దరూ మాట్లాడుకున్నారు. అదే రోజు సాయంత్రం గోపాల్ వంటగదిలోకి వెళ్ళి వంట చేయడం మొదలుపెట్టాడు.
ఆహా, నా కోసం మళ్ళీ వంట తయారవుతుంది
అని సంతోషించింది. గోపాల్ చాలా తెలివిగా తాను చేసిన వంటలను రెండు భాగాలుగా విభజించి ఒక దానిలో కారం డబ్బా మొత్తం కలిపేశాడు. కారం కలిపిన ఆహారాన్ని అక్కడే ఉంచి మిగిలిన ఆహారం బయటకు తీసుకువెళ్ళిపోయాడు. ఇదంతా గమనించని దెయ్యం యథావిధిగా ఆహారాన్ని తినడానికి కూర్చుంది. కానీ ఒక్క ముద్ద కూడా తినలేకపోయింది
ఏంటి ఇంత కారంగా ఆహారం చేశారు? దెయ్యాన్నయ్యుండి నేనే ఇంత కారాన్ని తినలేకపోతే వాళ్ళు ఎలా తింటారు
అనుకుంటూ ఆహారాన్ని పక్కన పెట్టేసింది. ఇదంతా కిటికీలోంచి గమనిస్తున్న గోపాల్ మరియు తన భార్య చూసి మనం వేసిన పథకం ఫలించింది అనుకుంటూ నవ్వుకున్నారు.
ఇంత కారంగా ఉన్న వంటని వీళ్ళు ఎలా తింటున్నారు చూద్దాం
అని బయటికి చూసింది. ఇంట్లో వాళ్ళందరూ భోజనం చేస్తున్నారు. ఏవండి, ఈరోజు వంటలు చాలా రుచిగా ఉన్నాయండి, నాకంటే బాగా చేశారండి అంటూ మాట్లాడుకుంటున్నారు.
ఇదేంటి ఈ రోజు అసలు వంటలేం బాగోలేదే, మరి వీళ్ళకెలా నచ్చాయి? ఈ రోజు నేను పస్తులుండాలా
అని అనుకుంది. మరి తరువాత భాగంలో ఏం జరుగుతుందో చూడండి. తిండి పిచ్చి దెయ్యం part 5.
Subscribe, like.
Gopal మరియు అతని భార్య వేసిన పథకానికి ఆ దెయ్యానికి కడుపు మాడిన విషయం మనందరికీ తెలిసిందే.
Thanks for watching.
బాగా కారంగా ఉన్న ఆహారం తినలేక దెయ్యం కడుపు నకనకలాడుతుంది. కొంతసేపటికి
వీళ్ళు నాకు ఇంకా ఆహారం దొరకనివ్వరు, ఇక్కడ నుంచి బయటికి పోదాం
అని వేరే ఇంటికి వెళ్ళింది. ఆ వంటగదిలో పాలు మాత్రమే ఉన్నాయి. సరే అనుకుని పాలు మొత్తం తాగేసింది. కొంతసేపటికి ఒక చంటి పాప ఏడుపు వినిపిస్తుంది.
ఆ పాప వాళ్ళ అమ్మ పాపకి పాలు పడదామని వంటగదిలోకి వచ్చి చూసేసరికి పాలు కనిపించవు. అరే, ఇదేంటి, పాలు కనిపించడం లేదు? ఇప్పుడు నా బిడ్డకి ఆకలి ఎలా తీర్చను దేవుడా అంటూ ఏడుస్తుంది. పాపకి ఆకలి తీరాలంటే ఉదయం వరకు పాలు కోసం చూడాలి. అప్పటి వరకు నా చిట్టి తల్లి ఏడుస్తూనే ఉంటుంది. ఆ రాత్రి మొత్తం ఆ పాప ఆకలికి ఏడుస్తూనే ఉంది. దెయ్యానికి తాను చేసిన తప్పు తెలిసి వచ్చింది.
అయ్యో, నా ఆకలికి ఈ చిట్టి తల్లిని ఎంత బాధ పెట్టాను. పసిపాప కోసం ఉంచిన పాలను తాగేసి ఎంత తప్పు చేశాను. నన్ను క్షమించు చిట్టి తల్లి.
అంటూ అనుకుంది. అప్పటి నుంచి ఎంతో మంచిగా మారిపోయి దేవుణ్ణి ప్రార్థించి మోక్షం పొందింది.
Subscribe, like. Thanks for watching.